శిశుపాలుడి ఆగడ. శిశుపాలుడు దమఘోషుడి కుమారుడు, భార్య సాత్వతి కృష్ణ బలరాముల మేనత్త. శిశుపాలుడు కూడా రాజసూయ యాగం చూడటానికి వచ్చి అందరి కంటికి ఇంపుగా ఉన్న కృష్ణ సమర్చ వాడికి కంటకింపుగా. ఒక్క బెట్టున పీఠం నుండి లేచి చేతులు అడ్డదిడ్డంగా ఊపుకుంటూ, ఆగండి ఆగండి, పిల్లాడు ఏదో చెప్పగా పెద్దల బుద్ధులు పెడమార్గం పట్టడమేమి? ఈ సభలో మహానుభావులు విజ్ఞాన నిపుణులు, ఉన్నత సత్వ గరిష్ఠులు, అనేక తపస్సులు వ్రతాలు చేసి సిద్ధి పొంది మహాత్ములు, పరతత్వ జ్ఞానం ఉన్నవాడు, సర్వదిక్పాలకుల పూజలు అందుకోగల అర్హత ఉన్నవాడు అయిన ఉత్తమ పురుషులెందరో ఉన్నారు. కాబట్టి అలాంటి పరమయోగీంద్రులను కాదని ఒక గొల్ల పిల్లవాడికి పూజార్హత. ఇది పురోడాశాన్ని అంటే యజ్ఞలో వేసేటువంటి పవిత్రమైనటువంటి ఆ ద్రవ్యాన్ని కుక్కలకు నక్కలకు పెట్టిన పని కాదా? గురుదేవ శూన్యుండు కులగోత్రరహితుండు తల్లిదండ్రులెవ్వరూ తడవగాన అప్పుల బొరలు నాది మధ్యావసానం అందరయ మానంబు లేదు బహురూపి అయి పెక్కు భంగుల వర్తించు వావి వర్తనములు వరుస లేవు. పరికింప విగత సంబంధులు తలపోయ మాని నిమిత్తంబుల బానిసై పరగ మున్ను యయాతి శాపమున చేసి వాసి చక్కర ఈ యదువంశమెల్ బ్రహ్మ తేజంబులెల్ల కోల్పడిన యదు బ్రహ్మ ఋషి సేవ్యుడగునే గోపాలకు. ధర్మరాజా, నీకు తమ్ములకు నిన్ను మెచ్చుకునేవాళ్ళు బుద్ధిగా అయినా వివేకం జ్ఞానం ఉన్నాయా? వీరినొక గురువు లేదు, వీరికి కులం లేదు, గోత్రం లేదు, తల్లిదండ్రులెవరూ లేదు, ఎప్పుడూ బురద గుంటల్లో పడి పొరలాడుతూ ఉంటారు. మొదలేది మధ్యేది తుది నిర్ణయించటానికి అవకాశం లేని అనేక వేషాలు వేస్తూ ఇవన్నీ ఒక రకంగా పొగట్టలేక అనేక విధాల తిరుగుతూ వావి వరసలు లేని అనాగరిక చుట్టాలు కూడా వీడి మొహం ఎవడు చూడరు. ఏదో మా చుట్టరికం వల్ల ఒక మనిషి అయ్యా, వీడి ముత్తాత ముత్తాత యయాతి శాపం వల్ల యదువంశం భ్రష్టు పట్టి అలాంటి వాడి తీసుకొచ్చి బ్రహ్మర్షులున్న చోట పూజ చేస్తారా?
సర ఇప్పుడు దీనికి మన శలాక వారి వ్యాఖ్య. శిశుపాలుడు ఉద్దేశించకపోయి ఈ మాటలలో తాత్విక రహస్యాలు అనేక. సర్వ జగద్గురువు గురువెవడు? ఏ దేవుణ్ణి దేవదేవుడు ఆరాధిస్తాడు? జన్మ కర్మ చమే దివ్యం, నా జన్మం నా కర్మ దివ్యమైందని ప్రకటించిన పరమాత్మ తల్లిదండ్రులు ఎవరో నిర్ణయించటం ఎవ్వరి వల్ల సాధ్యం? ఆది మధ్య అవకాశాలు ఎలా ఉంటాయి? ఉండవు కదా. అందరికీ అన్నీ అయిన స్వామి వాళ్ళతో పనేముంది? శిశుపాలుడు మా నిమిత్తంలో మానిసయ్యాడు అని వ్యక్తిరింత అన్న అందులో ఒక పరమ సత్యం. శిశుపాలుడు వైకుంఠ ద్వారపాలకుడై జయ విజయలలో ఒక్కడు కనుక వైకుంఠంతో అతనితో మట్టు పెట్టడానికి విష్ణు మనుష్య రూపంలో అవతరించి కనుక యయాతి శాపం వల్ల యాదవులు బ్రహ్మ తేజస్సు కోల్పోయారు అనటం కూడా మహిమను తెలియచేస్తుంది. పరమాత్మ తత్వంలో బ్రహ్మ తేజస్సుకు రావటం పోవటం మనం అందు నిత్యంగా నిరంతరం అంటి పెట్టుకునే ఉండు. అజ్ఞానులకు అది మదిలో కదలకూడదు. గోపాలకు శిశువులను పాలించే వాడికంటే సమున్నతుడు కదా. శిశుపాలుని భావనలు గోవులు అంటే మూగ జీవ, తత్వదృష్టిలో భూ అంటే భూమి, వేదం, కాంతి, కిరణం మొదలు కనుక వాటికి పాలకుడంటే పరమాత్మ. వాటికి తెలియకుండానే ద్వేషంతో నింద చేసిన అది స్తుతి అయిందన్న నిందాస్తు. పుట్టింది పుట్టింది మొదలు వీని నడవడి అంత ఏవగింపు పనులతో కడచిపో. అలాంటి వీడికా మీరు అగ్ర పూజ చేసేది అని శిశుపాలుడు కారు కూతలు కూస్తూ ఉంటే కర్ణుడు నక్క ఊకలకు బెదరని బెదరని సింహంలా కృష్ణుడు నిలిచిపోయి సభలో ఉన్న సజ్జనుల హృదయాలు అర్ధాగోదాలైపోయి కొందరు శిశుపాలుని నిరవరించడానికి ప్రయత్నించి అయినా వాడు బెదరక చెదరక డాలు ఖడ్గం తీసుకొని కృష్ణుడి మీదికి దూకము. కృష్ణుడు సుదర్శనంతో వాడి తల తెగనరికి కూల్చి పారేసి అందరూ చూస్తుండగా ఆశ్చర్యం తల తెగిన ముండెన్ను ఒక ఆత్యద్భుతమైన తేజస్సు తెలి బయటికి వచ్చి కృష్ణుడిలో ప్రవేశం. అది విన్న పరీక్షిత్ ఆశ్చర్యం సంభ్రమం కలిగి శ్రీ శుకుల వారిని ఇలా అడిగారు, మునీంద్ర, పరమ పాపహత్ముడి తేజస్సు పరమాత్మలో ప్రవేశించడం ఏమిటయ్యా?
శుకులవారు, రాజా, ఈ శిశుపాలుడు వైకుంఠ ద్వారపాలకు మూడు జన్మలలో భగవంతుడి మీద వైరం పెట్టుకుని నిరంతరం అతని చింతనతోనే గడిపిన ధన్య స్వామి చక్ర స్పర్శతో వాడి పాపాలన్నీ కూడా సంహారమైపో దానివల్ల వాడికి స్వామి సామీప్యం సిద్ధించి యుధిష్ఠిరుడు యాగదక్షిణలు తగిన వాళ్ళందరినీ సంతృప్తిపరిచాడు. అవభృ అవభృత స్నానం చేశాడు. బంధుమిత్రుల ప్రశంసలతో ఇంద్రప్రస్థానికి చేరాడు. కృష్ణుడు తన దారి వాళ్ళనందరినీ కుశస్థలికి పంపించి తాను ధర్మరాజు ప్రార్థన మన్నించి కొన్నాళ్ళు వాళ్లతోనే ఇక్కడ ఉండాలని సత్కాలక్షేపం చేశారు. దుర్యోధనుడి ఈర్ష్య శుక్రవారు ధర్మనందనుని రాజసూయ యాగం ఒక సుయోధనుడికి తప్ప అందరికి ఆనంద సాంద్ర స్థితిని కల్పి స్థితిని కల్పించిందని చెప్ప పరీక్షిత్తు అనుమానం వచ్చాడు. రాజా అడిగితే చెప్ప, రాజా, దుర్యోధనుడు పాండవుల విషయంలో ఎప్పుడూ పగతోనే ఉంటాడు. పైగా కృష్ణుడు పాండవులు కంటికి రెప్పలాగా కాపాడుతూ ఉంటాడు. అతని పగను మరింత పెంపు. రాజసూయం చాలా గొప్పగా ముగియదు. దుర్యోధనుడికి పుండు మీద కారం. ఒకనాడు అతడు మంది బార్బలం అట్టహాసంగా అలంకరించుకొని మయుడు కట్టించినటువంటి సభ చూడటానికి అక్కడ మయుని మాయలతో తలవంపలు తెచ్చుకొని నీరులోని చోట ఉన్నట్లు ఉన్న చోట లేనట్లు బట్టలు పైకెత్తుకొని దింపుకొని తడిసి అలాగే తడుపు ఆ పాటలు చూసి భీముడు నవ్వు. కొందరు రాజవంశం వారు వాళ్ళ కాంతలు నవ్వు. ధర్మరాజు చేసన్న వారిని మందలించి వారించాడు. ఆ అవమాన భారం నెత్తి మీద పెట్టుకొని రుసరుసలాడుతూ తన నగరానికి వెళ్ళి ధర్మరాజు ఈ పరిస్థితి గమనించి చాలా బాధపడు. కృష్ణ ప్రభుత్వ సంకల్పం సఫలం కాబోతోందని భావించి ధర్మరాజును వీడ్కొని కుశస్థలపురం చేరారు. రాజా, వాసుదేవుడు సాధించిన మహా మూడు కార్య జరాసంధుని బంధించి రాజులను విడిపించడం, జరాసంధుడు బంధించిన శిశుపాల వధ, పాండవుల యజ్ఞాన్ని పరిరక్షించడం అనేవి చాలా పుణ్యప్రద ప్రద. వీటికి విన్నవాడు చదివినవాడు మహా ప్రయోజనాన్ని పొందుతారు.
సాల్వుని కథ. శుకమహర్షి పరిషత్తుకు ఇలా చెప్పారు. రాజా, మునుపు రుక్మిణీ పరిణయ సందర్భం సాల్వుడు కృష్ణుడి చేత భంగపడి భూమిని యాదవులు లేకుండా చేస్తాను పట్టుబట్టి ఘోర తపస్సు చేసి శివానుగ్రహం పొందటానికి వెళ్ళాడు. రోజు పిడికెడు ఇసుకను మాత్రం తీసుకుంటూ తపస్సు చేశాడు. అతని తపశ్శక్తికి రుద్రుడు సంతోషించి, స్వామి, నా ఎడల నీకు అనుగ్రహం కలిగి నాకొక విమానం ప్రసాది, అది దేవజాతుల వాళ్ళకు కూడా నిలవరించరానిదై నేను ఎలా కోరుకుంటే అలా ప్రయాణం చేసేట్టుగా కాదు అని కోరగా పరమేశ్వరుడు ప్రసన్నుడై మయుణ్ణి పిలిపించి సాల్వుడి కోరికకు తగినట్టు ఆకాశంలో సంచరించి ఒక పురాన్ని నిర్మించమని ఆదేశించారు. మయుడు శివుని ఆజ్ఞ శిరసావహించి అత్యద్భుతమైన లోహ విమానాన్ని నిర్మించి దానికి సౌభకం అనే పేరు పెట్టి సాల్వుడికి ఇచ్చాడు. అది చాలా విశాలమైంది. తన స్వామి భావనకు అనుగుణంగా ప్రయాణం. సాల్వుడు దాన్ని పొంది పరమానందం పొంది వెనకటి పగను గుర్తు తెచ్చుకొని యాదవపురం మీద దండుపోయాడు. నగరాలను చిన్న భిన్నం చేసి మింటికెగిరి రాళ్లతో చెట్లతో నగరవాసులు హింసించారు. మహాదే వాసుదేవనందరుడి పుత్రుడు ప్రద్యుమ్నుడు పురజనులందరినీ ఓరడించి సాల్వుని పని పట్టడానికి బయలుదేరి. గమనించిన కృష్ణపుత్రాలు సాధన సామగ్రిని కూర్చుకొని వారి వెంటబట్టి దండులైపోయారు. యాదవులకు సాల్వ పరివారాన్ని దేవదానవ యుద్ధం వంటి ఘోరమైన పోరాటం జరిగింది. ప్రద్యుమ్నుడు సాల్వుడు ప్రయోగించి మాయలనన్నిటి తన శస్త్రశస్త్రాల విద్యా ప్రాభవం తొక్కు దోగలగా కొట్టి అతని యుద్ధ విద్యా ప్రాభవాన్ని సాల్వ సైనికులు కూడా పొగడటం ప్రారంభించారు. తర్వాత సాల్వుని పక్షం రాజు తన్మ జష్ణ తన్వయుడైన సాంబుడితో, గదుడితో, సాత్యకితో, భానువిందుడితో, శారుదేష్ణుడితో, శకునితో, సారణితో, అక్రూరునితో పోరి చావు దెబ్బతిన్నారు. మాయలమారి సౌభకంతో సాల్వుడు విజృంభించాడు. ముందుగా ప్రద్యుమ్న కుమారుడు సాల్వుడి మంత్రి ద్యుముడు రొమ్ముపై బలంగా కొట్టాడు. కుమారుడు మూర్ఛ.
పోవడం చూసి దారుకుడి కొడుకైన ప్రద్యుమ్నుని సారథి రణభూమికి దూరంగా తీసుకెళ్ళి కొన్ని క్షణాలను మూర్ఛ తేరిన ప్రద్యుమ్ను సారథిని తీవ్రంగా మందలించి రెట్టించిన ఉత్సాహం ప్రద్యుమ్నుడి మీదకి ద్యుముడి మీదకు దూకి రెండు క్షణాలు వాడి రథాన్ని, గుర్రాలను టెక్కానంటే గుర్ర జెండాను తునక తునకలు చేసి వాడి కంఠం తుంచి నేలపై కూల్చ. ప్రద్యుమ్నుని కొడియాడు సాంబుడు మొదలైన సాల్వుడి సేనలను తలలను తాటి పండ్లలాగా రాజ్య వీర విహారం చేశారు. ఈ విధంగా యాదవ బలం, సాల్వ బలం అతి తీవ్రంగా ఇరవై ఏడు రోజులు పోరాడాయి. తర్వాత కృష్ణుడు రావడం, సాల్వుడి మాయ, ఇవన్నీ రేపు తెలుసుకో.